హలో, ఇక్కడికి వచ్చి వేసినటువంటి శ్రీ మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి మరియు అలాగే విజయ మనోహరక్క గారికి పేరు పేరున నమస్కారాలు. అన్న, నేను చెప్పేది ఒక్కటే, ప్రతి ఒక్కరూ ఇక్కడ నా అందు, నేను అర్ధరాత్రి పిలిస్తే కూడా నా అందు అడుగులో అడుగు వేసిన ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నారన్న. నేను చెప్పేది ఇంకొకటి ఏమంటే, మార్చి 11వ తేదీ 2024 మార్చి 11వ తేదీ నేను పార్టీలో ఎస్వి మోహన్ రెడ్డి అన్న ద్వారా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజు అన్న ఒక్కటే మాట చెప్పాడు, వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలో కాదు జాయిన్ అయ్యేది, ఎస్వి కుటుంబంలో జాయిన్ అవుతున్నాడని. అదే రకంగా నేను ఎస్వి కుటుంబం కోసం నా సాయశక్తుల ఖచ్చితంగా పనిచేసి పైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని 2029లో ముఖ్యమంత్రిగా చూడాలని, మరియు ఇక్కడ కర్నూలు పట్టణంలో ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారిని ఎమ్మెల్యే అయ్యి మరి మినిస్టర్గా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏమంటే చెప్పదలసినది, చాలా మంది చాలా మాటలుగా మాట్లాడుకుంటున్నారు బయట, ఏముంది ప్రతిపక్షంలో ఉన్నారు, ఏమి చేస్తారు, ఏమి కాదు వాళ్ళతో అనుకుంటున్నారు. అన్న ఒక్క మాట, ఒక కన్ను ఎర్ర చూపు చూస్తే ఫైర్ అయి మండుతుంది కర్నూలు. ఇది ఛాలెంజ్ ఎవరికైనా ఏదైనా. నేను కూడా ఇదే మాట చెప్పాను గత 4 రోజుల క్రితం. చాలా రకాలుగా చాలా మాటలు మాట్లాడారు నాతో కూడా. మీరు ఇలాగే ప్రతిపక్షంలో ఉండి బయటకు వచ్చి ఏదంటే అది మాట్లాడి, ఏది ఆ ర్యాలీలు ఈ మీటింగ్లు కండక్ట్ చేస్తే మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడతారు కేసులు పెట్టి అని. కానీ నేను ఒకటే చెప్తున్నా, కేసులు ఎన్ని మోపుకోవడానికైనా కూడా సిద్ధం. ఇంకొకటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు ఎస్వి కుటుంబం కోసం ఇలాగే ప్రాణాలు వదిలేయడానికి కూడా వాళ్ళు సిద్ధమని ఈ సభ ముఖ్యంగా తెలియజేస్తున్నాడు. నేను ఒకటే అనుకొని ఎస్వి మోహన్ రెడ్డి అన్న దగ్గర పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నేను గత కళ్యాణ్ మరియు ధర్మన్న చెప్పిన విధంగా ఇందాక గత 2009 నుంచి ప్రతి నాయకుడి దగ్గర జెండాలు పట్టి ప్రతి నాయకునితో చాలా విధాలుగా కృషి చేసి పైకి వచ్చాం. కానీ ఏ నాయకుడు కూడా మమ్మల్ని ఏ రకంగా కూడా కనీసంలో కనీసం పేరు ఏం పేరు అని కూడా తెలియకుండా మమ్మల్ని ట్రీట్ చేశారు. చాలా బాధలు పడి ఈ స్టేజ్కి వచ్చాం. కానీ ప్రజా ఆదరణ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే ఒకటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రెండు ఎస్వి తప్ప ఎవరు లేరనేది నేనైతే ఇది ఖచ్చితంగా చెప్తున్నాను.
అర్ధరాత్రి ఫోన్ చేస్తే అన్నకి పలికే నాయకుడు. నేనే దీనికి ప్రత్యక్ష సాక్షి. ఏ నాయకుడు కూడా ఏముంది, కార్యకర్త కదా, వస్తాడు, పని చూసుకుంటాడు, మనం ఏదో పిలిచాము వెళ్ళిపోతాడు అనే రకంగా ఉంటారు. కానీ అన్న మాత్రం కార్యకర్తను కార్యకర్తలాగా కాదు, ఒక కుటుంబం లాగా చూస్తాడు. ఇది పర్టికులర్ గా నేను నా కళ్ళారా చూశాను గత 6 నెలలు 8 నెలల విషయంలో. కానీ ఒకటి, అన్న కోసం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం, పార్టీ కోసం నాకు ఈ బాధ్యతను అన్న నమ్మకంతో నాకు చేపట్టినందుకు అన్నకు చాలా కృతజ్ఞతలు. నేను నాకు ఇచ్చిన పదవిని ఖచ్చితముగా న్యాయముగా అన్న అడుగుబాటలో నడుస్తూ ఖచ్చితంగా న్యాయం చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.